స్వామి వివేకానంద 161 జయంతి జాతీయ యువజన దినోత్సవం సందర్భంగా ఈరోజు అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ ఆధ్వర్యంలో తాండూరు జిల్లా ఆసుపత్రిలో రక్తదాన శిబిరం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి ABVP నగర అధ్యక్షులు నరసింహులు గారు మాట్లాడుతూ స్వామి వివేకానంద జీవితం సమాజానికి ఆదర్శమని, స్వామి వివేకానందను ఆదర్శంగా తీసుకుని జాతీయ నిర్మాణంలో భాగస్వాములు కావాలని, బలమే జీవితం, బలహీనతే మరణమంటూ యువతకు ప్రేరణ ఇచ్చే ఎన్నో సందేశాలు ఇచ్చాడని, భారతదేశాన్ని ప్రపంచ దేశాల ముందు విశ్వగురువుగా నిర్మించడంలో ప్రతి ఒక్క యువత తమ వంతు పాత్ర నిర్వహించాలని పిలుపునిచ్చారు. భారతదేశ యువత స్వామి వివేకానంద గారిని ఆదర్శంగా తీసుకుని నేటి తరం యువత ముందుకు సాగాలని, అంతేకాకుండా ABVP కేవలం విద్యారంగ సమస్యలపైననే కాకుండా సామాజిక సేవలో కూడా తమ వంతు పాత్ర నిర్వహిస్తుందని అన్నారు. రక్తదాన శిబిరాన్ని ఉద్దేశించి జిల్లా ఆసుపత్రి సూపరింటెండెంట్ కేవీఎల్ మూర్తి గారు మాట్లాడుతూ రక్తదానం చేయడం వల్ల అత్యవసరం ఉన్న ఒక ప్రాణాన్ని కాపాడిన వారవుతారని, ఇలాంటి కార్యక్రమం చేపట్టిన ABVP నాయకులకు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు.
స్వామి వివేకానంద 161వ జయంతి పురస్కరించుకొని మన తాండూరు శాఖ అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ తరఫున రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క శిబిరానికి ముఖ్య మన సార్
ఈ రక్తదాన కార్యక్రమంలో ABVP జిల్లా ప్రముఖ తారకచారి, శ్రీ సాయి డిగ్రీ కళాశాల ప్రిన్సిపాల్ భూపతిరెడ్డి శ్రీనివాస్ వెంకట్, జిల్లా ఆసుపత్రి సీనియర్ అసిస్టెంట్ శ్రీధర్ గౌడ్, ABVP రాష్ట్ర కార్యవర్గ సభ్యులు నవీన్ గౌడ్, మౌనేశ్వర్ చారి, జిల్లా కళామంచ్ కన్వీనర్ శ్వేత, ABVP నాయకులు పవన్, ప్రవీణ్, అభి, మౌనిక, ఊర్మిళ, చైత్ర, జిల్లా ఆసుపత్రి బ్లడ్ బ్యాంక్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
సూపరింటెండెంట్ సార్ గారు మరియు ఇక్కడ ఉన్నటువంటి వెటర్నరీ సిబ్బంది మరియు మా యొక్క జిల్లా ప్రముఖ తారకాచార్య సార్ గారు మరియు శ్రీ సాయి డిగ్రీ కాలేజ్ ప్రిన్సిపల్ భూపతి రెడ్డి సార్ గారు, మన శ్రీ సాయి కాలేజీ వెంకట్ సార్, శ్రీనివాస్ సార్ మరియు మిగిలినటువంటి సంఘ నాయకులు వచ్చి స్వచ్ఛందంగా ఈ యొక్క రక్తదానాన్ని ఇవ్వడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమంలో విద్యార్థులు కూడా పాల్గొనడం జరిగింది. అంతేకాకుండా ముఖ్యంగా ఈ యొక్క మా యొక్క రక్తదాన శిబిరాన్ని యొక్క ఆహ్వానాన్ని పురస్కరించుకొని ఆహ్వానం మేరకు మా యొక్క జ్యోతిబా పూలే జిల్లా రాష్ట్ర వైస్ చైర్మన్ బాలు గారు కూడా రావడం జరిగింది. సో వారు కూడా రక్తదానం చేయడం జరుగుతుంది. అంటే ఈ మధ్య కాలంలో కరోనా తర్వాత ఈ యొక్క రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. చాలాసార్లు ఈ యొక్క రక్తదానం చేయాలనే ఒక ABVP తరఫున అనుకున్నాం, కానీ చాలాసార్లు మా యొక్క సహకారం లభించలేదు. కానీ చాలా రోజుల తర్వాత ఈ యొక్క రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఇది మా ఆధ్వర్యంలో జరుగుతున్నందుకు చాలా సంతోషంగా ఉంది. గతంలో కూడా ఈ యొక్క హాస్పిటల్ని దాదాపు 4 సార్లు కూడా ఇవ్వడం జరిగింది. సో దానికి సంబంధించినటువంటి వివిధ సూపరింటెండెంట్ సార్ వాళ్ళు కూడా ఉండడం జరిగింది. వాళ్ళు కూడా మాకు పూర్తిగా మద్దతు కూడా ఇవ్వడం జరిగింది. సో ఇప్పుడు కూడా మున్ముందు ఇంకా మా యొక్క ఈ యొక్క అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ అనేటువంటిది ఒక జాతీయ స్థాయిలో ప్రపంచవ్యాప్తంగా కూడా ఈరోజు అత్యధిక మంది యొక్క యువకులతో కూడుకున్నటువంటి ఒక విద్యా వ్యవస్థ, విద్యా రంగ సమస్యల పైన కాకుండా ఈ యొక్క ముఖ్యంగా దేశవ్యాప్తంగా ఉన్నటువంటి అనేక మంది యొక్క జాతీయ నాయకులు కానీ జాతీయ భావంతో కూడుకున్నటువంటి యొక్క మహనీయుల యొక్క జన్మదినం కావచ్చు, మహనీయుల యొక్క గొప్పతనం గురించి వివిధ రకాలుగా సో వివిధ భావాల రూపంలో మేము మా యొక్క సమాజ సేవలో అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ తరఫున ఈ యొక్క కార్యక్రమాలు కూడా చేయడం జరుగుతుంది. కేవలం విద్యారంగ సమస్యలే కాకుండా సమాజంలో ఉన్నటువంటి యొక్క ప్రతి విషయం ఈ యొక్క ఈరోజు దానిలో భాగంగానే స్వామి వివేకానంద యొక్క జయంతి పురస్కరించుకొని రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క రక్తం అనేటువంటిది ఇవ్వడం ద్వారా మనం ఒక ప్రాణాన్ని కూడా కాపాడిన వాళ్ళం అవుతాం అనేటువంటి ఒక పిలుపు మేరకు చాలా మంది కూడా స్వచ్ఛందంగా వచ్చి విద్యార్థులు, నాయకులు, సో ఈ యొక్క సార్ వాళ్ళు కూడా వచ్చి మాకు యొక్క సహకరించడం జరిగింది. కాబట్టి ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను.
భారత్ మాతా కీ ABVP
జై. జిందాబాద్.
అందరికీ నమస్కారం. ఈరోజు స్వామి వివేకానంద పుట్టినరోజు పురస్కరించుకొని ఈరోజు ABVP తరఫున మన డిస్టిక్ హాస్పిటల్ తాండూరులో బ్లడ్ బ్యాంక్లో సుమారు ఒక 15 మంది వచ్చి సంస్థ తరఫున రక్తదానం చేయడం జరిగింది. సో ఇట్లాంటి రక్తదానాలు చేయడం వల్ల ఏంటంటే ఎవరికైతే అవసరమైన సమయంలో రక్తం అవసరమైనప్పుడు వాళ్ళ ప్రాణాన్ని కాపాడిన వాళ్ళు అవుతాం. సో ఈ రక్తదానాన్ని దీన్ని విజయవంతంగా చేయడానికి వీళ్ళందరూ సహకరించి చేసినందుకు ధన్యవాదాలు.
షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.